సభకు, రౌండ్ టేబుల్ సభకు నమస్కారం. సార్ చెప్పినట్టుగా చాలా షార్ట్ కట్ కూడా 30 సెకండ్స్. అయితే మూడు తీర్మానాలు కూడా చాలా ఆమోదమే. యాక్చువల్లీ మన భాస్కర్ రెడ్డి గారు, డాక్టర్ గారు చెప్పినట్టుగా గతంలో కూడా నేను అంటే చాలా సంవత్సరాల నుంచి కూడా ఆయన పోరాటం చేస్తాడు. ఆ పోరాటంలో మన తెలంగాణ రాష్ట్రంలో ఉంటే వార్డ్ హాస్పిటల్ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆర్థో అని కాదు, మనం అన్నట్టుగా అన్ని రకాల ఉన్నటువంటి వారికి, ఎందుకంటే ఆ ట్రస్ట్ ద్వారా అనేకమైన ఉపయోగాలు ఉంటాయి. గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న పరిస్థితి సిచ్యువేషన్ అది ఓకే. ప్లస్ ఇంకొకటి ఏంటంటే అన్ని విధాల అంటే రాజకీయంగా అంటే అందరూ కోరుకునేదే ముందర వ్యవస్థ అంటే మన చట్టాలు, మన సంక్షేమాన్ని, మన పర్సంటేజ్ రావాలి. మెయిన్ రాజకీయ రిజర్వేషన్ ఒక ఎత్తు అయితే ప్రభుత్వాలు మన ఇంప్లిమెంటేషన్ చేయాలి. మన పర్సంటేజ్ అన్ని క్యాస్ట్ వారికి ఏ విధంగా బడ్జెట్ రూపొందిస్తుందో అదే విధంగా ఆ యొక్క బడ్జెట్ మనకి కేటాయిస్తే ఆటోమేటిక్గా మన డెవలప్మెంట్ అనేది ఉంటుంది. దాన్ని కూడా ఒకటి ఉన్నారు. ప్లస్ ఇక్కడ నుంచి ఈ హాస్పిటల్ కొరకు సార్ ఫైల్ పట్టుకుని తిరుగుతారు. కంపల్సరీ NPRD national మాది ఆర్గనైజేషన్. ఆల్రెడీ మాకు ఆఫీస్ ఉంటుంది ఢిల్లీలో. ఢిల్లీలో పెద్ద వర్క్ నడుస్తుంది, నెట్వర్క్. మరి అన్ని రాష్ట్రాల్లో కూడా మాకు సంబంధాలు ఉన్నటువంటి, కాబట్టి కంపల్సరీగా మేము ఢిల్లీలో మేము సపోర్టు కంపల్సరీగా ఉంటాం. ఈ మూడు విషయాల్లో కంపల్సరీ ఈ తీర్మానాలు మేము అంగీకరిస్తున్నాం. మొట్టమొదటిగా మళ్ళీ ఫస్ట్ సీనాన్న చెప్పాలనుకుంటా, సీనాన్నకి శుభాకాంక్షలు. ఎందుకంటే నేషనల్ కమిటీ మెంబర్ అంటే చాలా విషయాలు, కొన్ని విషయాలు పోతే మన తెలంగాణ నుంచి మన సౌత్ నుంచి పోతే చాలా సంతోషకరం. NPRD రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు సెలవు తీసుకుంటాను.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.